Indian Revised Version I R V Telugu two thousand nineteen వాడుక భాష బైబిల్ నుంచి ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం. నోవాహుతో దేవుని నిబంధన. దేవుడు నోవాహును అతని కొడుకులను ఆశీర్వదించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి. అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద పాకే ప్రతి పురుగుకు, సముద్రపు చేపలన్నిటికీ మీరంటే భయం ఉంటుంది. అవి మిమ్మల్ని చూసి బెదురుతాయి. ప్రాణంతో కదిలాడే ప్రతి జీవి మీకు ఆహారం అవుతుంది. పచ్చని మొక్కలను ఇచ్చినట్టు ఇప్పుడు నేను ఇవన్నీ మీకు ఇచ్చాను. కానీ ప్రాణమే రక్తం గనుక మీరు మాంసాన్ని దాని రక్తంతో పాటు తినకూడదు. మీకు ప్రాణమైన మీ రక్తం గురించి లెక్క అడుగుతాను. దాని గురించి ప్రతి జంతువుని, ప్రతి మనిషిని లెక్క అడుగుతాను. ప్రతి మనిషిని అంటే తన సోదరుణ్ణి హత్య చేసిన ప్రతి మనిషిని, ఆ మనిషి ప్రాణం లెక్క అడుగుతాను. దేవుడు తన స్వరూపంలో మనిషిని చేశాడు గనుక మనిషి రక్తాన్ని ఎవరు చిందిస్తారో అతని రక్తాన్ని కూడా మనిషి చిందించాలి. మీరు ఫలించి అభివృద్ధి పొందండి. మీరు భూమి మీద అధికంగా సంతానం కని విస్తరించండి అని వాళ్ళతో చెప్పాడు. దేవుడు నోవాహు అతని కొడుకులతో మాట్లాడుతూ, వినండి, నేను మీతోనూ మీ తరువాత వచ్చే మీ సంతానంతోనూ మీతో పాటు ఉన్న ప్రతి జీవితోనూ, అవి పక్షులే కానీ పశువులే కానీ మీతో పాటు ఉన్న ప్రతి జంతువే కానీ ఓడలో నుంచి వచ్చిన ప్రతి భూజంతువుతో నా నిబంధన స్థిరం చేస్తున్నాను. నేను మీతో నా నిబంధన స్థిరపరుస్తున్నాను. సర్వ శరీరులు ప్రవహించే జలాల వల్ల ఇంకెప్పుడు నాశనం కారు. భూమిని నాశనం చేయడానికి ఇంకెప్పుడు జలప్రలయం రాదు అన్నాడు. దేవుడు నాకు మీకు మీతో పాటు ఉన్న జీవరాశులన్నిటికీ మధ్య నేను తరతరాలకు చేస్తున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘంలో నా ధనస్సు ఉంచాను. అది నాకు భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా ఉంటుంది. భూమి మీదకి నేను మేఘాన్ని తీసుకొచ్చినప్పుడు మేఘంలో ఆ ధనస్సు కనబడుతుంది. అప్పుడు నాకు మీకు జీవరాశులన్నిటికీ మధ్య ఉన్న నా నిబంధన జ్ఞాపకం చేసుకుంటాను. కనుక సర్వశరీరులకు నాశనం చేయడానికి ఇక ఎన్నడూ నీళ్లు జలప్రలయంగా రావు. ఆ ధనస్సు మేఘంలో ఉంటుంది. నేను దాన్ని చూసి దేవునికి భూమి మీద ఉన్న సర్వ శరీరుల్లో ప్రాణమున్న ప్రతి దానికి మధ్య ఉన్న శాశ్వత నిబంధన జ్ఞాపకం చేసుకుంటాను అన్నాడు.